334 deluxe 15,000. చూడండి క్వాలిటీ, 15,000 వేసి మచ్చులు జరిగినాయి. ఏసీల దగ్గర 15,000 అయినాయి చూడండి. ఇవి క్వాలిటీ కొంచెం సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్స్. చూడండి, వచ్చి ఆరుమూరు ఏసీ ఆరుమూరు 14,000 అయినాయండి. 14,000 ఆరుమూరు. చూడండి క్వాలిటీ, ఆరుమూరు ఏసీ 14,000. చూడండి BF 1081, 1081 12,000 వేశారు. చూడండి క్వాలిటీ, 1081 క్వాలిటీ 12,000 వేసి బేరం జరిగింది ఈరోజు. చూడండి, చాలామంది అడుగుతున్నారు కాబట్టి వీటి గురించి. 1081 సువర్ణ మేడకి 12,000 చేసి బేరం జరిగింది పాత బిఎఫ్లో. ఓకేనా? చూడండి, ఇవి కూడా ఏసీ ఆరుమూరు, ఇవి వేరే కొట్టి 14,000. చూడండి, 14,000 అయినాయి. 14,000 జరిగింది ఆరుమూరు. ఇదిగోండి చూస్తున్నారా, ఇందాక ఓ లాటు, ఇదో లాటు. చూడండి, రెండు బస్తాలు వేశారులే. ఇదిగో 14,000. చూడండి, ఎండకి వెలుతురికి ఒకలాగా, చీకట్లో ఒకలాగా కానొత్తే కాన చూడండి, 14,000 బేరం జరిగింది ఆరుమూరు ఏసీ. ఇవి వచ్చి 2043 చూడండి, 2043 వేసి 14,000 చేసి అయినాయండి. 14,000 వేసారండి. ఉన్నట్లు అవే, బెస్ట్లు అవే, మీడియాలు అవే, ఏవైనా 14,000 చేసి జరిగింది. చూడండి క్వాలిటీ, క్వాలిటీ నెంబర్ 1. కాకపోతే రైతుకి ప్రజెంట్ అవసరం కాబట్టి అమ్ముకున్నారు, లేకపోతే అమ్మేవాళ్ళు కాదేమో కానీ. అది 2043 14,000. 6404 అండి. ఇదిగోండి 6404 14,000 అడుగుతున్నారు ఇవాళ జూలై నెల 2వ తారీఖు మంగళవారం. చూడండి కొత్త quality, Guntur area local 6404 quality 14,000. Medium best 185 రూపాయలు, 85 లాట. చూసిన వారందరూ ఒక లైక్ చేస్తే నా ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకోండి. Please like and subscribe and share my dear friends. Please support this my channel.